రెనేల చెందండి సర్ సర్ ఆ ఓకే సర్ ఓకే అండి రబ్బి ఎలా చే ఉండమ 이정 ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఈ బాధితు కుటుంబాలు అత్యంత పేదరకంలో ఉన్నాయి మరి వాళ్ళు వాది ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విశ్వకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది అదేవిధంగా వాళ్ళు బాధ్యతల వద్దకు వెళ్ళి దొంగ సంపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమి అందలేదు అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారుల లాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది ఎందుకంటే గత ఐదేళ్ళలో మీరు చేసింది ఏమీ లేదు మరి మీరు ఎక్స్క్రేషియా ఎవరికి ప్రకటించిన ఐదు పది లక్షల నుంచి ఎప్పుడు ప్రకటించలేదు ఈరోజు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్క్రేషన్ ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలున్నాయో సుమారు ఎనిమిది మందికి సభ్యత్వాలు ఉండడం జరిగింది తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవటం అనేది ఒక ఎగ్జాంపుల్గా మనం సెటరేట్ చేసుకోవచ్చు ఎందుకంటే కార్యకర్తలని ఈరోజు ఐదు లక్షలు నుంచి ఆదుకోవడమే కాకుండా రాబోయే కాలంలో ఐదు లక్షలు నుంచి ఆదుకోవడమే కాకుండా ఈరోజు ప్రభుత్వం వెను వెంటనే పదిహేను లక్షల రూపాయలు కూడా ఇవ్వటం మరి అది అందరూ గమనించాలి ఏదైతే ఈ కుటుంబాలున్నాయో పూర్తిగా చేతనైనంత ఆర్థిక సాయం ఎప్పుడు ఈ జిల్లాలో లేని విధంగా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది అది లేబర్ వెల్ఫేర్ బోర్డు నుంచి ఇవ్వడం జరిగింది మరి ఆ కుటుంబాలన్నింటికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను